Ramagiri మండలంలో, కమాన్పూర్ మండలంలో స్వయంభూగా వెలిసిన ఆదివారాల స్వామి. ఈ ఆదివారాల స్వామి ఒక తిరుమల తిరుపతి దేవస్థానం కానే మనకు ఉంటది, తప్పితే మన తెలంగాణ ప్రాంతంలో కమాన్పూర్ మండలంలో ఉంటది. ఇది చాలా స్వయంభూగా వెలిసిన ప్రసిద్ధి చెందింది. గతంలో అనేక మంది రాజకీయ నాయకులు ఇక్కడికి వచ్చి మొక్కుకొని వాళ్ళ మొక్కులు చెల్లించి వాళ్ళు రాజకీయ నాయకులుగా, ఎంపీలుగా, పివి నరసింహారావు ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా ఏంటంటే ఈ ఆదివారాల స్వామి యొక్క మొక్కులు తీర్చుకోవడం.
అంటే పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడికి విజిట్ చేయమని అడుగుతున్నారా?
మా కోరిక ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి ఇక్కడికి వస్తే ఆయనే ధర్మరక్షకుడు, ధర్మం కోసం పాటుపడే వ్యక్తి. అన్ని దేవుళ్ళు ఆయన హృదయంలోనే ఉన్నాయి. నిజంగా కూడా ప్రతి ఒక్క దేవునికి ఆయన దేవుని ఆశీర్వాదం పవన్ కళ్యాణ్ గారికి ఉన్నది. మరి మా యొక్క చిన్న కోరిక ఏంటంటే ఈ ఆదివారం స్వామి స్వయంభూ వెలిసిన టెంపుల్ కు ఆయన ఒకసారి విజిట్ చేయాలని మేము కోరేతందుకు వచ్చాం. ఇంకా మేము కలిసేది ఉంది, కలిసి ఈ యొక్క దీని విశిష్టత కూడా పవన్ కళ్యాణ్ గారికి చెప్తామని తెలియజేస్తున్నాం.
Right, thank you. Thank you. రైటా పెద్ద ఎక్కడి నుంచి మీరు?
మాది జగిత్యాల జిల్లా, పెద్దపల్లి మండలం.
జగిత్యాల జిల్లా. మీ పేరు?
నా పేరు శంకర్.
శంకర్. ఏంది పవన్ కళ్యాణ్ గారు తెలుసా మీకు?
పవన్ కళ్యాణ్ బాగా అభిమానం, ఎంతో ప్రేమ కూడా మేము సార్. మాకు పవన్ కళ్యాణ్ మా ఇండియా, మా తెలంగాణ వచ్చాడు, మాకు ఎంతో సంబరం ఉన్నది సార్.
అవునా? ఎందుకని?
మాకు పవన్ కళ్యాణ్ రాలే బాగా మాకు ఎంతో బాగా ఇష్టం పవన్ కళ్యాణ్, అంత అభిమానం మేము అంత.
ఇక్కడ మరి ఇక్కడ ఏదో బిల్డింగ్ కట్టిస్తున్నారంట కొండగట్లో.
ఎక్కడ సార్? ఇక్కడ గుడి అక్కడ గుడి కడుతున్నారు సార్. పవన్ కళ్యాణ్ గుడి కడతారు.
అవునా? 35 కోట్లు.
30 కోట్లు మంచిగా గుడి చేస్తారు మాకు. అది అభిమానం మాకు ఎంతో సంతోషం సార్. పవన్ కళ్యాణ్ ఇంతవరకు ఏ నాయకుడు చేయలేదు మాకు. రేవంత్ రెడ్డి చేయలే, చంద్రబాబు చేయలే, ఎవరు చేయలేదు. మాకు ఎంతో మంచి గర్వం, మంచి చాలా సంతోషం సార్. మాకు పవన్ కళ్యాణ్ 30 కోట్లు కేటాయిస్తారు, మాకు ఎంతో సంతోషం, ఎంతో అంత అభిమానం మాకు, తెలంగాణ అభిమానం మాకు.
పవన్ కళ్యాణ్ అంటే మా అక్కడ ఏపీకి సంబంధించి తెలుసా ఆయన నాయకుడు?
ఆ ఏపీ గురించి మన
డిప్యూటీ సీఎం తెలుసా? చూస్తారా ఆయన? ఏమో మంచి పనులు చేస్తున్నాడు ఆయన.
మంచి పని చేస్తారు, అన్ని చేస్తారు. మాకు ఈ వరకైతే ఏ నాయకుడు మాకు ఏ పనులు చేయలేదు. రోడ్లు కానీ ఏమి కానీ అన్ని గుంతలు ఎక్కడెక్కడ ఉన్నాయి. మాకు పవన్ కళ్యాణ్ మాకు తెలంగాణ గెలిస్తే మాకు ఎంతో సంతోషం. మాకు కూడా ఇక్కడ పవన్ కళ్యాణ్ పాటు పెట్టాలి, మాకు గెలుపుతాం సార్.
గెలిపిస్తారా మరి?
మాకు తెలంగాణ గెలిపితే గెలుపుతాం, మాకు ఎంతో సంతోషం. ఉమ్మడి గారికి పవన్ కళ్యాణ్ మాకు ఎంతో సంతోషం.
రైట్,
జై జనసేన.
అంటే మనకు కాదు.
రెడీయా అన్న? మీ పేరు?
శేఖర్ నా పేరు.
ఎక్కడ, ఏ ఊరు?
రాయికల్.
జగిత్యాల.
ఆ జగిత్యాల డిస్టిక్ రాయికల్.
ఓకే. ఏంటి జనసేన కోసం ఫోటో తయారు ఏంటిది?
ఫోటో ఫ్రేమ్ తయారు చేయించారు.
ఏంది అది? అంజనీ పుత్ర పవన్.
అంజనీ పుత్ర పవన సుతనామ.
ఓకే.
పవన్ కళ్యాణ్ అంటే వీర అభిమాని నేను. పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం నాకు, ప్రాణం ఇష్టం కాదు, ఆ దేవుడు.
ఏంటి ఎందుకని అంత అభిమానం ఆయన?
భక్తులం అందరికి ఫ్యాన్స్ ఉంటారు, కానీ కళ్యాణ్ గారికి మాత్రమే భక్తులు ఉంటారు.
ఏంది ఎప్పటి నుంచి అభిమానం మీకు ఆయన?
ఐడియాలజీ నాకు తెలుసు, చిన్నప్పటి నుండి.
తప్పకుండా సార్, ఐడి కార్డు కూడా వచ్చేసింది.
అంటే ఇక్కడ తెలంగాణలో జనసేన తక్కువ అని కొంతమంది అన్నారు కదా, తెలంగాణలో కొంతమంది జనసేన తక్కువ ఉంది, ఏం లేదు అంటారు.
ఉంది సార్. అంటే ఇప్పుడిప్పుడే మెల్లగా ఫామ్ అవుతుంది జనసేన పార్టీ ప్రజెంట్.
అన్నకి ఫోటో కొట్ట.
అంటే ఇంతకుముందు లేదు, ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం ఫామ్ అవుతుంది.
ఇక్కడ మన తెలంగాణకు సంబంధించిన మంత్రులు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించారు. తెలంగాణ నిజంగా పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ పట్ల ఎట్లా ఉంటుంది ఆయన అభిమానం?
పవన్ కళ్యాణ్ గారు అంటే తెలంగాణ అంటే చాలా ఇష్టం సార్. అది మంత్రులు వాళ్ళ ఇండివిజువల్ అంటే వాళ్ళ పర్పస్ కోసం,
ఇట్లా రైట్
వాళ్ళ కోసం, వాళ్ళ ఏమంటారు సార్ దాన్ని,
స్వామి
వాళ్ళు ఎదుగుటానికి పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే వాళ్ళు ఎదుగుటానికి పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తారు సార్, అంతే, ఏం లేదు. మంత్రులు ఇక్కడ పబ్లిసిటీ స్టంట్స్
పబ్లిసిటీ కోసం
పబ్లిసిటీ చేసుకోవడానికి ఎంతో అది చేస్తారు
అన్ని అంతే, ప్రతి ఒక్కరికి అంతే.
అంటే మంత్రులు కూడా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడారు,
కాంగ్రెస్ అయినా వాళ్ళు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడితేనే కదా సార్ హైలైట్ అయ్యేది, కళ్యాణ్ గారి గురించి మాట్లాడితేనే కదా సార్ వాళ్ళు హైలైట్ అయ్యేది.
వెనక నుంచి వెళ్ళండి రావాలి.
వాళ్ళ ఫేమ్ కోసమే కళ్యాణ్ గారిని బయటకు ఇస్తారు.
అంటే అంత అంటే ఇక్కడ ఉన్న మంత్రులైనా ఎవరైనా సరే.
ఉన్నది కాబట్టే కదా సార్, అంత ఉన్నది కాబట్టే కదా సార్ ఇక్కడ డిప్యూటీ సీఎం
సార్. ఇక్కడ సార్ ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో తెలంగాణ బీఆర్ఎస్ ఇవన్నీ ఉన్నాయి పార్టీలు, ఇవన్నీ ఉన్నా కూడా సర్పంచ్లకు కూడా ఎన్ని వచ్చినాయి సార్ చూసిందిగా, ఎన్ని పోటీ చేస్తే ఎన్ని వచ్చినాయి.
అవును.
ఇప్పుడు మనకు ఎదుగుతున్నాం, ఎంతో మంది విమర్శిస్తారు, కానీ దాన్ని మేము పట్టించుకోము. ఎందుకంటే మా అభిమానం ఉంటుంది, మా ఆయన భక్తులం కాబట్టి మేము పోటీ చేస్తాం. మా జగిత్యాల డిస్టిక్ రాయికల్
సరే చూపిస్తారా మరి జనసేన సత్తా ఏంటి ఇక్కడ?
చూపిస్తాం ఈసారి. రాయికల్లో మూడో వాటి కౌన్సిలర్ పోటీ చేస్తున్నాయి సార్. ఇండిపెండెంట్ గా టికెట్ వస్తుంది జనసేన పార్టీ నుంచి. ఇక్కడ మనకు ఉన్నారు బెక్కం జనార్దన్, రాము, మన ఇన్ఛార్జ్ బెక్కం జనార్దన్ ఉన్నాడు ఇక్కడ మాకు.
వీడియో
మేమంతా చేసుకోగలుగుతాం.
ఇక్కడ కొండగట్టుకి సంబంధించి దాదాపు 35 కోట్లు పెట్టి ఆయన ఒక బిల్డింగ్ కట్టబోతున్నారు. ఎలా ఉంది ఆయన తీసుకున్న నిర్ణయం?
చాలా బాగుంది.
చాలా బాగుంది సార్. అక్కడ నుండి ఇక్కడ నిర్ణయం తీసుకున్నంటే అక్కడ కొండగట్టు, ఇక్కడ కొండగట్టుది, అక్కడ ఉండి ఇక్కడికి నిర్ణయం తీసుకున్నంటే అది ఎంతో సాహసోపేతమే సార్.
ఇక్కడ ఉన్న నాయకులే పట్టించుకుంటలేరు. ఏపీ నుంచి వచ్చి ఇక్కడ అన్ని చేస్తున్నారు. ఇక్కడ ఉన్న నాయకులు ఏం చేస్తున్నారు? ఒక్కొక్క పదవులు ఉన్నాయి కదా, ఎంతో కొంత పెట్టాలి కదా. ఆయన సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకుని చేసుకుంటుండు. మనం కూడా మన నాయకులు ఎన్నుకున్నాం కదా ఇక్కడ, వాళ్ళని కూడా అది చేసుకోవాలి కదా. ఇక్కడ అంతా భక్తులు ఎంతో మంది రద్దీ ఉంది, లేడీస్కు టాయిలెట్స్ కానీ ఎంతో ఇబ్బంది అవుతుంది, రూమ్స్ పడగతులు లేవు, రాత్రిపూట ఇబ్బందులు అవుతున్నాయి. ఇవన్నీ పట్టించుకోవద్దా? ఇంత పెద్ద లీడర్స్ ఉన్నారు. ఇప్పుడు ఆయనకి ఏమవసరం అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి చేసేంత? ఇప్పుడు మనం కరెక్ట్ ఉంటే ఆయన రావాల్సిన అవసరం లేదు కదా, ఇంత దూరం వచ్చి ఇవన్నీ చేసేంత లేదు కదా. కొండగట్టు అనేది మన పునర్జన్మ ఇచ్చింది అన్నయ్యకు, దాన్ని సెంటిమెంట్ గా వాడుకొని అన్నయ్య. కానీ అన్నయ్యను ఎంత మంచిగా అది చేస్తే అంత మంచిగా ఉంటాం. లేదు ఒకవేళ అన్నయ్యని విమర్శించి అది చేస్తాము, మేము ఇట్లా చేస్తాము. మొన్న అన్నాడు కోమటిరెడ్డి, నీ సినిమాలు తెలంగాణ 2 రోజులు కూడా ఆడనీయమని. సినిమాలు ఏముంది, నువ్వు అది అట్టర్ ఫ్లాప్ సినిమా అయినా సరే మేము దాన్ని 100 డేస్ ఆడిపించుకుంటాం, మేము అంత సత్తా మాకు ఉన్నది. ఎంత ఒక్కరోజు కలెక్షన్ చాలు ఆయన చేసుకోవాలంటే రోజుకు ఒక గంట
స్క్రీన్ మీద కనిపిస్తుంది
సార్.
చేస్తే 2 కోట్లు వస్తాయి.
మేము తలుచుకుంటే, జనసేన పార్టీ తలుచుకుంటే, మేము యూత్ తలుచుకుంటే ఆ కోమటిరెడ్డి అనే వ్యక్తి కూడా ఇక్కడ కనీసం తెలంగాణలో కూడా ఎన్నిసార్లు పోటీ చేసినా అన్ని సార్లు ఓడగొట్టే బాధ్యత మేము తీసుకుంటాం పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే.
అడుగు పెట్టాడు. ఆయన కూడా తెలుసుకున్నట్టున్నాడు అందుకని వెంటనే వెనక్కి
అది తెలుసుకున్నాడు కదా సార్. పవన్ కళ్యాణ్ స్టామినా ఇక్కడ కాదు సార్, అది ఎక్కడ అడిగినా పవన్ కళ్యాణ్ గురించి ఎక్కడ అడిగినా నలుమూల చిన్న పిల్లల్ని, మా ఇంటి దగ్గర చిన్న పిల్లల్ని అడిగినా చెప్తాడు పవన్ కళ్యాణ్ గురించి, అతని రేంజ్ గురించి. అతన్ని విమర్శిస్తే నీకేమొస్తుంది సార్?
కోమటి వెంకటరెడ్డి కూడా ఒక ఎమ్మెల్యే మీకు జడ్చర్ల ఎమ్మెల్యే ఒక ఆయన మాట్లాడాడు గుర్తుందా?
నీ డెవలప్మెంట్
మీ మా నియోజకవర్గంలో నేను ఆయన సినిమాలు ఆడనివ్వను.
ఐడియా లేదు సార్ అతని గురించి. అతను ఎవరో కూడా నాకు తెలియదు సార్.
తెలియదు మీకు. మీకు ఏమనిపిస్తుంది పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ రావటం ఎలా ఉంది?
చాలా మంచిది అనిపిస్తుంది.
ఎలా ఉంది ఇక్కడ ఆంజనేయ స్వామికి సంబంధించి ఒక బిల్డింగ్ కట్టడానికి సంబంధించి 35 కోట్లు టీటీడీ తరఫున ఎలా ఉంది?
రండి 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 రండి.
బాగా చేస్తున్నారు.
13.90 lakhs.
ఆపి.